కార్తీక మాసం అయిపోయింది, కక్కా ముక్క లేనిది ఆదివారం నాడు ముద్ద దిగదు. మరి ఈ ఆదివారం స్పెషల్ కైమా కూర. ఇప్పుడు ఆ కైమా కూరని ఎలా చేయాలో చూద్దాం. కైమా తీసుకుని శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగి కుక్కర్ తీసుకుని దాంట్లో నూనె పోసి, నూనె కాగాక రెండు లవంగాలు, చిన్న దాసిన చెక్క ముక్క వేసి దాంట్లో కొంచెం ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని బాగా ఒకసారి అంతా మిక్స్ చేసుకుని వేగాక కొంచెం పసుపు వేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్నాక అల్లం వెల్లుల్లి వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి వేగాక పక్కన కడిగి పెట్టుకున్న ఈ కైమాని వేసుకుని బాగా అంతా ఒకసారి మిక్స్ చేసుకొని నీసు నీళ్లు ఎగిరేంత వరకు ఉడికించుకోవాలి. కొంచెం నీసు నీళ్లు బయటకు వచ్చాక రుచికి సరిపడిన ఉప్పు వేసుకుని బాగా కలిపి పూర్తిగా నీసు నీళ్లు పూర్తిగా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా నీసు నీళ్ళు ఎగిరిపోతేనే బాగుంటుందండి కూర, లేకపోతే మీకు కూర తినేటప్పుడు నీచు వాసనలాగా వస్తుంది. ఇలా పూర్తిగా ఎగిరిపోయాక రుచికి సరిపడిన కారం వేసుకుని కొంచెం వాటర్ పోసి బాగా ఒకసారి మిక్స్ చేసుకుని కుక్కర్ మూత పెట్టి కైమా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు కూరకు కావాల్సిన మసాలా రెడీ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ మిక్సీ జార్లోకి నాలుగు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఇలాచి, ధనియాలు, గసగసాలు వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకొని తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలు వేసి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మూత తీసి కుక్కర్లో ఏమన్నా కూరలో వాటర్ ఉంటే మొత్తం స్టవ్ వెలిగించుకుని ఎగరబెట్టారండి. నాకైతే వాటర్ ఏం లేవు. ఇప్పుడు కడాయి తీసుకుని దాంట్లో మీకు తినేదాన్ని బట్టి జీడిపప్పు వేసుకుని వేపి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఇంకా నూనె కావాలంటే వేసుకోవచ్చండి. నేను ఇందాక కూరలో కూడా వేసాను నూనె, మాకైతే సరిపోతుంది. నూనె వేసుకొని లవంగాలు చెక్క వేసుకుని వేగాక నూరి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకుని కరివేపాకు వేసి ఈ ఉల్లిపాయ పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయకి సరిపడా కొంచెం పసుపు వేసి అంతా బాగా మిక్స్ చేసుకున్నాక మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కైమాని దీంట్లో వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా ముద్దను కూడా వేసుకుని ఈ మసాలా అంతా బాగా కూరకి పట్టేంత వరకు మంచిగా ఒక పది నిమిషాలు బాగా వేపుకొని, కావాలి అంటే మీరు లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకోవచ్చండి. వేపి పెట్టుకున్న జీడిపప్పు కూడా దీంట్లో వేసేసుకుని బాగా కలిపి కొంచెం నూనె తేలేంత వరకు వేగనిచ్చి, నూనె తేలాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మీకు ఇష్టమైన అన్నంతో కానీ రోటీతో కానీ సర్వ్ చేసుకుని తినడమేనండి. కైమా కూర రెడీ అయిపోయింది. మరి నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching from Sweet Tooth Bakes.